హాయ్ అండి, welcome to R Indhu Vlogs. నేను చూపిస్తున్న వీడియో వచ్చి Veg biryani అండి. ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మన దగ్గర ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ కూరగాయలతోనైతే చాలా తొందరగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా అవుతుంది. నేను చెప్పే టిప్స్ కొన్ని పాటిస్తూ చేస్తే మాత్రం చూడండి ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా చాలా తొందరగా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి biryani చేయడం అయితే. ఇంకా కర్రీ చేయడము, రైస్ చేయడం కన్నా ఇలా biryani చేసుకుంటే అప్పుడప్పుడైతే స్పెషల్గా ఉంటుంది, ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. ముందుగా biryani కోసం అయితే నేను హాఫ్ కేజీ రైస్ అయితే నానబెట్టుకున్నాను. రైస్ అయితే టూ టైమ్స్ అలా కడిగేసుకొని ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. తర్వాత నేనైతే biryani కోసం అయితే రెడీ చేస్తున్నాను. ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను, ఇలా బాగుంది లాంటిది. ఇందులో అయితే వన్ కప్పు ఆలు, one cup carrot, one cup beans, one cup పచ్చి బఠానీ, ఇందులోనే ఫోర్ టు ఫైవ్ అలా పచ్చిమిర్చి, వన్ కప్ అయితే క్యా నేను క్యాలీఫ్లవర్ కూడా వేసాను, అది క్యాలీఫ్లవర్ కనిపించలేదు కదా. ఇందులో పుదీనా కొత్తిమీర సన్నగా తరిగింది అయితే వేసాను. వన్ స్పూన్ అయితే సాల్ట్, హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, వన్ స్పూను కారం పొడి, కొద్దిగా అల్లం పేస్ట్ అప్పటికప్పుడు దంచుకున్నది. కారం ఇంకా స్పైసీ కావాలంటే కొద్దిగా వన్ టూ స్పూన్స్ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇంకా నేను పచ్చిమిర్చి వేసాను, మసాలాలు కూడా వేస్తాను కదా అని చెప్పి కొంచెం ఘాటు అయితే ఎక్కువనే ఉందని చెప్పి వన్ స్పూన్ వేసాను. వన్ కప్పు పెరుగు, ఫ్రెష్గా ఉన్న పెరుగు, మరి ఎక్కువ పుల్లగా ఉన్నది వేసుకోవద్దు. వన్ స్పూన్ వచ్చి గరం మసాలా అయితే వేసాను. అన్ని మసాలాలు కలిపిన గరం మసాలా అయితే వేసాను. వీటన్నిటిని మొత్తం కలిసేలా, కూరగాయలకు మొత్తం పట్టేలా అయితే కలుపుకోవాలి. ఇందులోనే వన్ స్పూను ధనియా పౌడర్ వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను హాఫ్ కప్పు అలా. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ మనము నాన్ అంటే biryani లో కూడా వేసుకుంటాం కదా, ఇందులో కూడా ఖచ్చితంగా వేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్లనే టేస్ట్ అయితే బాగుంటుంది. వేసేసి మొత్తం కలిసేలా అయితే కలిపేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇలా కలవ కలిపేసేయాలి. మొత్తం ఈ విధంగా కలిసేలా కలుపుకున్న తర్వాత పక్కనైతే ఉంచుకోవాలి. biryani చేయడం కోసం అయితే ఒక మందపాటి బొవండి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇందులో అయితే ఫ్రీగా ఉండేటట్టు అయితే బొవండి పెద్దదే పెట్టుకోవాలి. ఇందులో సరిపడినంత ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇందులో మసాలా దినుసులు అయితే వేస్తున్నాను. ఇలాచి, లవంగ, చెక్క, biryani ఆకు, ఇంకా మనకు biryani పువ్వు ఉంటుంది కదా, అవి మొత్తం మసాలాలతో పాటు ఉండేటి వీటిని అన్నిటిని అయితే ఆయిల్లో వేసేస్తున్నాను.
ఇందులోనే ఆనియన్ కూడా వేసానండి. నేను ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వగానే వీటన్నిటిని అయితే వేసాను. ఇందులో ఒక టమాటా వేస్తున్నాను, ఎందుకంటే మనం చేస్తున్నది వెజిటేబుల్ కూర కూరగాయల biryani కాబట్టి ఇందులో వన్ టమాటా కూడా వేసేసి ఇందులో ఆయిల్లో మగ్గే వరకు మగ్గించాలి. మగ్గిన తర్వాత మనం అన్ని కూరగాయలు కలిపి పెట్టుకున్న కూరగాయలను అయితే వేసేసి కలిపేసుకోవాలి. ఆయిల్లో మొత్తం అయితే కలిసేలా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టి కలుపుకోవాలి మొత్తము. కారం ఉప్పు మొత్తం అయితే కూరగాయలకు మంచిగా పడుతుంది సిమ్లో పెట్టి అయితే మగ్గించుకుంటే. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి మొత్తం అయితే ఆయిల్ అయితే సపరేట్ అయ్యింది కదా. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు సిమ్లో పెట్టి మగ్గించాలి. ఇంకా అవి సరిగా ఉడకవు కదండి ఆలు బీన్స్, అందుకని కొద్దిగా అయితే కొద్దిగా వాటర్ వేసేసి ఇంకా సిమ్లోనే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. అంతలోపు నేనైతే ఇక్కడ రైస్ అయితే ఉడికించడం కోసం అయితే ఒక పెద్ద బవాండి పెట్టేసి ఫ్రీగా ఉడకాలండి రైస్ అలా అని చెప్పేసి ఒక పెద్ద బవాండి పెట్టేసి అందులో వాటర్ అయితే సగం కన్నా ఎక్కువ వాటర్ వేసి ఇందులో కొద్దిగా సాల్ట్, పచ్చిమిర్చి, సాజీరా వేసి అయితే ఇట్లా బాగా మరిగించుకోవాలి. మసాలాల కింద ఇలాచి లవంగా ఉంటే వాటిని కూడా వేసేసుకొని బాగా మరిగించుకున్న తర్వాత మనమైతే గంట పాటు నానబెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్ కూడా వేసేసేయాలి. రైస్ని అయితే ఫుల్గా ఉడికించొద్దండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడకాలి. చూడండి ఈ విధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే రైస్ ఉడికింది కదా. ఈ ఉడికిన రైస్ని అయితే మనం సపరేట్గా కర్రీ చేస్తున్నాం కదా, దీంట్లో అయితే వేసేసేయాలి. కొద్ది కొద్ది మొత్తం వాటర్ పోయేలా ఇలా తీసుకొని జాలిగా ఉన్న దాని జాలి దాంట్లో అయితే వేసేసి వాటర్ మొత్తం పోయిన తర్వాత మనము ఉడికించుకున్న కర్రీ ఉంది కదా, దీంట్లో అయితే లేయర్స్ వైజ్గా అయితే మొత్తం వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా రైస్ మొత్తం కంప్లీట్గా అయితే వేసేస్తున్నాను. ఎప్పుడైనా సిమ్లోనే పెట్టి ఉంచాలండి, లేదంటే మొత్తం అడుగు పట్టేస్తుంది కదా. సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే అలాగే ఉంచాలి. మనం తీసుకున్న రైస్ మొత్తం కంప్లీట్గా అయితే మొత్తం వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకే లెవెల్ అన్న తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా, అది మొత్తం పైన వేసేసుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మొత్తం ఈ విధంగా పైన మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైన నేనైతే గీ అయితే టూ స్పూన్స్ గీ అయితే వేస్తున్నాను. గీ వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే అవుతుంది. గీ లేదనుకుంటే కొద్దిగా పైన మొత్తం ఆయిల్ వేసేసుకోవచ్చు. గీ వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది biryani టేస్ట్. టూ స్పూన్స్ అయితే నేను మొత్తం అయితే వేసేసాను.
సైడ్ నుండి ఇలా మొత్తం వేసేసుకొని ఇంకా వీటి పైన అయితే ఏదైనా ఒక బరువు గాలి మొత్తం బయటికి వెళ్ళకుండా బరువుగా ఉన్నదైతే పెట్టేసుకోవాలండి. ముందుగా అయితే క్యాప్ పెట్టేసిన తర్వాత దాని ఒక బాండిలో అయితే నేను ఫుల్గా వాటర్ తీసుకొని బరువు కోసం అయితే పెట్టేశాను పైన. ఈ విధంగా పెట్టడం వల్ల అయితే మొత్తం గాలి అనేది బయటికి పోకుండా, ఆవిరి బయటికి పోకుండా ఈ విధంగా అయితే అవుతుంది చూడండి. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మొత్తం కంప్లీట్గా అయ్యిందండి. లోపల మొత్తం వెజిటేబుల్స్ మంచిగా చక్కగా ఉడికాయి, రైస్ కూడా మొత్తం మసాలా పట్టేసింది. ఈ విధంగా అయితే సపరేట్ అయ్యిందండి మంచిగా. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. నా కామెంట్ బాక్స్లో మీ ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చాలా స్పైసీగా చాలా టేస్టీగా అయితే biryani అయ్యింది. ఓకేనా? ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, లైక్ కూడా చేయండి. చూస్తుంటేనే తినేయాలనిపించేటట్టు అయితే అయ్యిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి అందరికీ. ఓకేనా? Bye bye.